Yeah welcome to N K six T V. Present అయితే మనం బోడుప్పల్లో ఉన్నటువంటి నిమిషాంబిక దేవాలయం దగ్గర అయితే ఉన్నాము. సో ఇక్కడ మనం రీసెంట్ టైమ్స్ లో చూసినట్లయితే ఈ ఆలయం చాలా ప్రఖ్యాతి చెందిందిగా కూడా కనిపిస్తా ఉంది. ఇక్కడ మనం చూసినట్లయితే భక్తులు కూడా తండోపతండాలుగా అయితే రోజు రావటం జరుగుతుంది. ఏ ఒక్క రోజు కూడా ఖాళీ ఉండకుండా అయితే ఈ దేవాలయం ఉంది. సో ఎక్కడెక్కడి నుంచో వేరే వేరే జిల్లాల నుంచి కూడా, అదే విధంగా వేరే స్టేట్స్ నుంచి కూడా ఈ అమ్మవారి ఆలయానికి అయితే వస్తున్నారు. సో వాళ్ళు ఒకసారి మనం అయితే భక్తులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. సో వారు ఏ నమ్మకంతో వస్తున్నారు, ఎవరికైనా అమ్మవారిని కోరికలు కోరిన తర్వాత నెరవేరాయా లేదా అనేది ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సో ఒకసారి రండి. సో ఇక్కడైతే ఫస్ట్ టైం విజిట్ చేసిన భక్తులు అయితే ఉన్నారు. సో వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఏంటనేది మనం తెలుసుకుందాం. సో నమస్తే అమ్మ, మీ పేరు?
నమస్తే అండి, విజయలక్ష్మి.
విజయలక్ష్మి. సో మీకు ఎలా తెలిసింది ఈ టెంపుల్ కి రావాలి అనేసి, ఎవరు చెప్పారు అసలు?
మేము ఇక్కడే ఉంటామండి, బోడుప్పల్ గాయత్రి నగర్.
ఓకే, కానీ మీరు బోడుప్పల్లో ఉండి ఫస్ట్ టైం వచ్చారు ఈ రోజు?
అంతకుముందు మా ఫ్రెండ్స్తో వచ్చాను వినాయక చవితికి.
ఓకే,
ఇది ఇప్పుడు మళ్ళీ మా ఫ్రెండ్ వరంగల్ నుంచి వచ్చింది తను, సో తను తీసుకొని వచ్చాను ఇక్కడికి.
మీరు ఫస్ట్ టైం వచ్చారా వరంగల్ నుంచి?
నేను ఫస్ట్ టైం వచ్చిందండి వరంగల్ నుంచి.
సో మీకు ఎలా తెలిసింది టెంపుల్ గురించి, ఎవరైనా చెప్పారా స్పెషల్ గా?
ఆ, చెప్పిండ్రు ఇంటి పక్క వాళ్ళు వాళ్ళు వీళ్ళందరూ విజిట్ చేసిన వాళ్ళందరూ ఇక్కడికి వస్తే మంచి అవుతుంది, ఇట్లా పదకొండు ప్రదక్షిణాలు చేయాలి, దాని తర్వాత ట్వంటీ వన్ డేస్ తర్వాత నెరవేరుతాయి.
పదహారు కదా.
పదహారు పదకొండు ఎవరి ఇష్టం ఉన్నట్టు వాళ్ళు చెప్తున్నారు. దాని తర్వాత మళ్ళీ వన్ నాట్ ఎయిట్ చేయాలి అని చెప్పిండ్రు. సరే విజిట్ చేద్దామని నేను అక్కడి నుంచి వచ్చాను.
సో అసలు నమ్ముతున్నారు ఇప్పుడు మరి, ట్రస్ట్ చేశారా?
స్ట్రెస్ చేస్తున్నాను,
ఓకే, సో మరి సిక్స్టీన్ ప్రదక్షిణలు చేశారు.
చేసిన
సో మళ్ళీ వచ్చిన తర్వాత వన్ నాట్ ఎయిట్ చేయాలి తెలుసా? మరి రెడీగా ఉన్నారా?
ఉన్నాను.
సో మీరు చెప్పండి మీ ఎక్స్పీరియన్స్
నేను ఇప్పటికీ బాలాజీ టెంపుల్లో ఫైవ్ టైమ్స్ చేసిన,
అది అది
ఏంటది?
బాలాజీ టెంపుల్లో ఫైవ్ టైమ్స్ చేసిన, వన్ నాట్ ఎయిట్ చేసిన.
ఓకే ఓకే, మీరు చెప్పండి మీ ఎక్స్పీరియన్స్.
అదే ఫస్ట్ టైం వచ్చి చేసాము, చాలా బాగా అనిపించింది. సో ఇట్లా ప్రదక్షిణలు అయితే చేసాము ఈరోజు, చేసి
ఏం కోరికలు కోరుకున్నారు? అంటే కోరికలు చెప్పొద్దు, కోరుకున్నారు అసలు.
అది కోరుకున్నాం కోరుకున్నాము మళ్ళీ వచ్చి కోరిక నెరవేరిన తర్వాత అమ్మవారికి ఒడిబియ్యం పోసేసి అమ్మవారి కోరిక తీర్చుకుందాం అనేసి అనుకుంటున్నాను.
ఓకే, నైస్. మీరండి, మీ పేరు?
మేము సికింద్రాబాద్ జ్యోతి సికింద్రాబాద్ నుంచి వచ్చినాము.
జ్యోతి.
మా ఫ్రెండ్స్ వాళ్ళు చెప్పారు అనమాట, ఇక్కడ అమ్మవారి కాడ వస్తే మంచిగా అవుతుంది అని. పోయినసారి వచ్చినాము, ఇట్లా లేట్ అయింది. ఈసారి వచ్చినాము, లేట్ అయింది. ఇక రెండు గంటల దాకా ఉండి దర్శనం చేసుకొని వెళ్దామని వచ్చాము.
ఓకే, ఇప్పుడు వెయిట్ చేస్తున్నారు.
అవును.
ఓకే అండి, thank you so much. So ఇక్కడ మనకు చూసినట్లయితే టెంపుల్కి వచ్చినటువంటి భక్తుల్లో ఒక ఆయన అయితే మనతో మాట్లాడడానికి రెడీగా ఉన్నారు. సో ఆయన ఏ నమ్మకంతో వచ్చారు, సో ఆయన మాటలోనే అడిగి తెలుసుకుందాం. సో చెప్పండి సార్, మీ పేరు?
నమస్కారం అండి, నా పేరు చిటికెళ్ళ నరసింహ వంశరాజు. అయితే నాకు ఇంతకుముందు చెస్ట్లో పెయిన్ వస్తుండండి. పెయిన్ వస్తుందని హాస్పిటల్ బాగా తిరిగినాను, ఎక్కడైతే ఏం తెలియలేదు. లాస్ట్ వరకు చూస్తే ఎంజియోగ్రామ్ చేస్తే నాకు రెండు సెంట్లు పడతాయి అనేసి బ్లాకేజ్ ఉందని చెప్పారు. ఓకే అని పోయినా ఉస్మానియాలో సెంట్ వేయించుకున్నా, చూసిన తర్వాత వచ్చిన తర్వాత కూడా నాకు పెయిన్ బాగా వస్తుందండి. ఇదేంది అక్కడ పోయి టెస్ట్ చేపించిన, టెస్ట్ చేస్తే ఏం లేదు అంటున్నారు. అయితే ఇట్లా తెలిసిన వాళ్ళు అన్నారు, ఏది అంటే మనకు బోడుపల్ల పెంటారెడ్డి కాలనీలో నిమిషాంబికాదేవి టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్ దగ్గర పోయి ఒకే ఒక నిమిషంలో మనసులో ఏం కోరిక అయితే ఉందో అది కోరుకుంటే ఒక్క నిమిషం లోపల కోరుకుంటే నెరవేరుతుంది. పదహారు ప్రదక్షిణాలు చేసి ఒక నిమిషం లోపల కోరుకున్న కోరిక ఇరవై రెండు నిమిషాలు లేదా ఇరవై రెండు రోజులలో నెరవేరుతుందని నాకు తెలిసిన వాళ్ళు చెప్పారు. ఆ మటుకు నేను వచ్చినాను. వచ్చేసి అమ్మవారి దగ్గర ఆశీర్వాదంతో పదహారు ప్రదక్షిణాలు చేసుకొని ఒక నిమిషంలో కోరిక కోరుకున్న, అమ్మ నేను యథావిధిగా ఉండాలి, నాకు ఈ ప్రాబ్లం అనేది ఏది కనబడొద్దు తల్లి అనేసి నేను
సో మీకు రిజల్ట్ అనేది కనిపించిందా మరి?
కంపల్సరీ కనిపించింది. తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు నొప్పి అనేది లేదు. నేను దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఇక్కడ ఉన్నా. చాలా ఛానల్ వాళ్ళు కూడా చెప్పిన, ఇప్పుడు మీతో మీతో కూడా చెప్తున్నాను. నా పేరు చిట్కెల నరసింహ. నాకైతే హ్యాపీగా ఉంది.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ప్రాపర్ ఇక్కడ?
లోకల్ అయితే నేను నాగర్కర్నూలు డిస్టిక్, కాకపోతే ఇక్కడ రమంతపూర్లో నివాసం ఉంటున్నా.
ఓకే.
నాకు తెలిసిన వాళ్ళతో చెప్పిన, నాకే రిజల్ట్ నేను వేరే వాళ్ళ ఎవరితో చెప్తలేను, నేనే సొంతంగా నాకే అయింది. సెంట్ వేస్తే నా నొప్పి భరాయించలేక ఉన్నా కూడా అమ్మోడి దగ్గరకు వచ్చి నిమిషంలో కోరిక కోరుకున్నా, నా ఆరోగ్యం నిలకడ ఉండాలి తల్లి అనుకున్నా, నెరవేరిందండి. చాలా మటుకు చాలా మంది చెప్తున్నారు, నాకు ఏదో తెలియదు, అందరూ అనుకుంటున్నారు ఇది కథ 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 అని చెప్పి కథలుగా చెప్పుకోబోతున్నారు, కానీ ఇది నేను రియల్.
ఎన్నిసార్లు విజిట్ చేశారు ఈ టెంపుల్కి ఇప్పటి వరకు?
నేను ప్రతిరోజు వస్తాను, నా ఆరోగ్యం ప్రతిరోజు వస్తాను, నేను ప్రతిరోజు వస్తాను.
ప్రతిరోజు వస్తారు. ఓకే,
అమ్మను చూడండి నిద్రపోను, పొద్దునైనా సాయంత్రమైనా రోజు వస్తాను, చూసేసి పోతాను. జై శ్రీ జై జై శ్రీమాత్రే నమః.
thank you so much. Shri మాత్రే నమః. Thank you so much అండి.